జమ్మూ శ్రీనగర్ రైల్వే లైన్ అనుసంధానం దాదాపు 130 ఏళ్ల కల. భారతీయ ఇంజనీరింగ్ చరిత్రలో మైలురాయిగా నిలిచే ఆ కలను సాకారం చేయడంలో తెలుగింటి ఆడపడుచు గాలి మాధవీలత అత్యంత కీలకంగా వ్యవహరించారు. సూదుల్లా గుచ్చే చలిగాలుల మధ్య అత్యంత క్లిష్టమైన వాతావరణాన్ని లెక్క చేయకుండా ఉక్కు సంకల్పంతో 17 ఏళ్లు శ్రమించి చీనాబ్ రైల్వే బ్రిడ్జిని విజయవంతంగా పూర్తి చేసేందుకు అవిరళ కృషి చేశారు. రాక్ మెకానిక్స్ లో అనుభవంతో ఈ ప్రాజెక్టుకు జియో టెక్నికల్ కన్సల్టెంట్గా పనిచేసిన ఆమె స్వదేశీ సాంకేతికతతో అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. చినాబ్ రైల్వే బ్రిడ్జి నిర్మాణంతో ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందారు. శాస్త్ర సాంకేతిక రంగంలో రామోజీ గ్రూప్ ఎక్సలెన్స్ అవార్డు అందుకున్న మాధవీలతతో ETV ముఖాముఖి.
ఎత్తైన పర్వతాలు, సూదుల్లా గుచ్చే చలిగాలులు, అత్యంత క్లిష్టతరమైన వాతావరణం. కానీ అవేమీ లెక్క చేయలేదు. ఉక్కు సంకల్పంతో తన బృందంతో 17 ఏళ్ల పాటు శ్రమించి ఆ ప్రాజెక్టును పూర్తి చేశారు. కష్టతరమైన ఆ ప్రాజెక్టే చినాబ్. కశ్మీర్ని దేశంలోని ఇతర ప్రాంతాలతో కలిపే అత్యంత ఎత్తైన రైల్వే ఆర్చ్ వంతెన. భారతీయ ఇంజనీరింగ్లో గొప్ప మైలురాయి. ఆ అద్భుత నిర్మాణంలో కీలక భూమిక పోషించిన మహిళ మన తెలుగింటి ఆడపడుచు, ఇంజనీరింగ్ నిపుణులు గాలి మాధవీలత. రామోజీ ఎక్సలెన్స్ అవార్డు అందుకున్న ఆమె ETVకి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. సో ఆ వివరాలు ఆమె మాటల్లోనే విందాం. నమస్తే అండి.
నమస్తే స్వప్న,
ముందుగా మీకు hearty congratulations.
thank you so much.
so ప్రధాని మోదీ వరకు వెళ్ళింది మీ కష్టం. ప్రపంచంలోనే ఎత్తైన వంతెన అనగానే ఆ వర్డ్ చెప్పడానికి కూడా హృదయం అంతా చాలా ఒక ఉద్వేగంతో అయిపోతుంది హృదయం. సో ఇలాంటి మాలాంటి వాళ్ళకి అది ఉద్వేగమే, కానీ నిర్మించిన వారికి, అందులో భాగమైన వాళ్ళకి భావోద్వేగాల్ని మించి ఒక బాధ్యత. సో దేశంలోనే ప్రతిష్టాత్మకమైన అలాంటి వంతెన నిర్మించడంలో మీ పాత్ర కూడా ఉంది. సో మీకు ఎలా అనిపించింది?
చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటే నేను ఈ బ్రిడ్జి అసలు అక్కడ ఏమీ లేనప్పుడు, ఆ కొండల మీద మనుషులే లేనప్పుడు, ఆ కొండల మీదకి ఎక్కి కాలినడకన వెళ్ళి అక్కడ ఏమీ లేని పరిస్థితిని చూసి మొట్టమొదటిసారి ఇలాంటి పరిస్థితిలో మనం బ్రిడ్జి కట్టగలమా అనే ఒక సందేహంతో మొదలుపెట్టి ఈ బ్రిడ్జి 17 సంవత్సరాలు దానిలో భాగం తీసుకొని రకరకాల విషయాల్లో ఆ బ్రిడ్జ్ నిర్మాణంలో నా పాత్ర నేను పోషించి చివరికి ఆ బ్రిడ్జ్ మీద ఒక రైలు నడుస్తున్నప్పుడు నాకైతే ఆ ఉద్వేగం, భావోద్వేగం చెప్పలేను మాటల్లో. అది ఒక రకమైన సంతృప్తి. మనం కూడా దేశానికి నేను కూడా ఏదో ఒక దేశ నిర్మాణంలో భాగం తీసుకున్నాను. దేశానికి నా వంతు నేను ఇంజనీరింగ్ నిర్మాణంలో నేను చదువుకున్న చదువుకి ఒక చరితార్థత అంటాం కదా, అలాంటిది లభించింది అనే సంతోషం అయితే తప్పకుండా ఉంది నాకు, మా కుటుంబ సభ్యులందరికీ.
అది మీ కళ్ళల్లోనే తెలుస్తుంది, మీరు మాట్లాడేటప్పుడు మీరు ఎమోషనల్ అవుతున్నారు. సో నిజంగా చాలా కష్టం. ఇప్పుడు జనరల్గా ముందే ప్లాన్ రెడీ చేసుకుని అక్కడికి వెళ్ళి నిర్మాణం చేపట్టడం అనేది ఎవ్రీథింగ్ అది ఎప్పుడు మనకి జరిగేది. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత రియల్ టైంలో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రాళ్ళు పగలగొట్టేటప్పుడు అందులో కుహరాలు కనిపించడం, లేదంటే ఎత్తు పొలాలు ఉండటం, అక్కడున్న వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా మీరు మళ్ళీ ప్లాన్ మార్చుకోవటం, సో ఆ మొత్తం ప్రక్రియలో మీకు ఎదురైన సవాళ్ళు ఏంటి?
మొత్తం ఒక సవాలే. ప్రతిసారి నేను చీనాబ్ సైట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఒక సమస్య ఉన్నప్పుడే నన్ను పిలిచేవాళ్ళు. అలాంటప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అన్నీ చాలా రకమైన ఛాలెంజెస్ ఎదుర్కొన్నాము. ముఖ్యంగా ఈ ల్యాండ్ స్లైడ్స్ అనేవి, ఆ ప్రాంతంలో రాళ్ళు పడిపోవటం, ఆ ల్యాండ్ స్లైడ్స్ అనేవి చాలా సాధారణంగా జరుగుతుంటాయి. అలాంటివి కూడా కొన్ని మేము తప్పించుకున్నాం. అక్కడికి వెళ్ళినప్పుడు ఇటు అటు అయ్యే పరిస్థితి ఉందన్నమాట. అప్పుడు నేను ఇంట్లో చెప్పేసి వెళ్ళేదాన్ని, నేను వెళ్తున్నాను <laughs> జాగ్రత్త అని. ఇలాంటి ప్రాజెక్టులో మనం పనిచేసేటప్పుడు దానికి ఒక గమ్యం అయితే మనకి తెలుసు, కానీ దారి అయితే మనకి తెలియదు.
అవును.
మనం ఎక్కడ మొదలు పెట్టాం, ఎక్కడ మనం పూర్తి చేస్తాం అనేది మనకి ఒక క్లారిటీ ఉంటుంది.
ఎస్.
కానీ ప్రతి క్షణం, ప్రతి స్టేజ్లో మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాం, మన డిజైన్ని ఎలా మారుస్తాం అనేది మనం దానిలోంచి వెళ్ళేటప్పుడే మనకు అర్థమవుతుంది. అది ఒక పెద్ద ఛాలెంజ్. ఆ తర్వాత మనం అనుకున్నవి అనుకున్నట్లుగా జరగవు. కొన్ని రాజకీయ పరమైన మార్పులు, కొన్ని ఇంజనీరింగ్, అక్కడ కొండల్లో మనం తవ్వేటప్పుడు మనకి ఎదురయ్యే కొత్త కొత్త ఆశ్చర్యకరమైన సంగతులు, మనం అనుకున్న మెటీరియల్ సంబంధించిన ప్రాపర్టీస్ అక్కడ ఉండవు.
అవును. అవును.
అలాంటి టైంలో మనం చాలా చాలా బాధ్యతాయుక్తంగా మనం ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం తీసుకునే నిర్ణయం ఎన్నో రకాల దాని ఎఫెక్ట్ చాలా ప్రాజెక్ట్ మీద ఉంటుంది. దాన్ని ఆర్థికంగా కానీ, లేకపోతే నిర్మాణాత్మకంగా కానీ చాలా మన నిర్ణయం చాలా ఇంపార్టెంట్ అయినప్పుడు మనకి చాలా బాధ్యత ఉంటుంది ఆ ప్రాజెక్ట్ మీద.
అవును.
అది మన మీద ఎంతో ప్రెషర్ పెడుతుంది అనమాట, ఎలా తీసుకోవాలి, ఎలా డిజైన్ చేయాలి అనేది.
ఎస్.
అది నేను ముఖ్యంగా ప్రతి ప్రతి స్టేజ్లో నేను అనుభవించిన సందిగ్ధత, మనం కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకుంటున్నామా, మనం ఇలా కాకుండా వేరే రకంగా చేస్తే ఇంకా ఎక్కువ ప్రయోజనం కలుగుతుందా ప్రాజెక్ట్కి అనేది ఆ సందిగ్ధత కొంచెం ప్రతి క్షణం ఉండేదన్నమాట.
ఓకే. సో మీరు ఒకటి కాదు, రెండు కాదు, 17 ఏళ్ల పాటు మీరు దానికోసం శ్రమించారు. సో ఈ జర్నీలో వాతావరణం డిఫరెంట్గా ఉంటుంది, ఆ ఇంట్లో సిచ్యువేషన్స్ చూసుకోవాలి, వెళ్ళిన ప్రతి చోట ఇప్పుడు ఆడవాళ్ళకి చాలా నీడ్స్ ఉంటా ఉంటాయి. సో 17 ఏళ్ల పాటు మీరు ఆ జర్నీ చేశారు. అక్కడున్న భిన్న వాతావరణ పరిస్థితులకి మీరు ఏ విధంగా తట్టుకుని ఉండగలిగారు?
మొట్టమొదటి ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడు అక్కడ మనుషులు ఉండే పరిస్థితి లేదు. చిన్న చిన్న టెంట్లు, క్యాంపులు వేసుకొని మేము ఆ సర్వేలన్నీ చేయటం జరిగింది. ఆ తర్వాత ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళే కొద్దీ అక్కడ సౌకర్యాలు కూడా కల్పించారు రైల్వే వాళ్ళు, ఆ నిర్మాణ సంస్థలు, వాళ్ళ వాళ్ళ గెస్ట్ హౌస్లు చిన్న చిన్నగా. ఇప్పుడు చూస్తే మీకు అక్కడ వైఫై, మంచి గెస్ట్ హౌస్, చాలా డెవలప్ అయింది ఆ రీజియన్ అనమాట. కానీ మీరు చెప్పినట్లు ఇల్లు వదిలి వెళ్ళాలి. ఈ ప్రాజెక్ట్ మొదలైన తర్వాతే మా బాబు పుట్టాడు.
ఓకే.
2005లో నేను మొదలు పెట్టాను, 2006లో వాడు పుట్టాడు. వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అవన్నీ ఉంటాయి, వాళ్ళని వదిలేసి వెళ్ళాల్సి వచ్చేది. ఇవన్నీ చాలా కొన్ని మనం ప్రాజెక్ట్ కోసం వదులుకోవాల్సి వస్తుంది. కానీ ఏ క్షణం నేను ఒక అమ్మాయిని, ఒక ఆడపిల్లని అక్కడికి వెళ్తే నాకు ఎలా ఉంటుంది, లేకపోతే నాకు ఇది కావాలి, నాకు కష్టం అవుతుంది అని ఎప్పుడూ అనుకోలేదు. ఆనెస్ట్లీ అలాంటి థాట్ అసలు రాలేదనమాట. నేను ఒకవేళ ఆడపిల్లని కాకుండా అబ్బాయినైనా కానీ ఇలాగే చేసేదాన్ని. ఆడపిల్ల అవటం వల్ల అంత పెద్ద ప్రాజెక్ట్లో ఈమె ఎలా, ఇదే ప్రశ్న అందరూ అడుగుతుంటారు నన్ను, మీరు ఉమెన్ కదా, ఇలాంటి ప్రాజెక్ట్లో మీకు ఎలాంటి ఛాలెంజెస్, ఇలాంటి ఉమెన్ మ్యాన్ అనే జెండర్ దీనివల్ల నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు.
ఎస్. బిఫోర్ మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎత్తైన కొండలు అవి. సో ప్రపంచంలోనే ఎత్తైన ఒక ఆర్చి, రైల్వే ఆర్చ్ నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. సో బిఫోర్ మీరు వెళ్ళేటప్పుడు లేకపోతే వెళ్ళిన తర్వాత అక్కడ భౌగోళిక పరిస్థితులను కానీ, లేకపోతే రాక్ టెక్స్చర్ కానీ, సరౌండింగ్స్ ఉన్న ఎన్విరాన్మెంటల్ ఛాలెంజెస్ కానీ అవన్నీ స్టడీ చేయడానికి మీకు అసలు ఎంత టైం పట్టింది? సో ఆ విషయాలు కొంచెం.
యా, మొట్టమొదట మేము వెళ్ళినప్పుడు రాళ్ళు మేము మా పైనుంచి చూసాము అంతే. పెద్ద టీం ఉండేది. ఇది జియాలజిస్టులు పనిచేసేవాళ్ళు, ఇంజనీర్లు పనిచేసేవాళ్ళు, సర్వే చేసేవాళ్ళు ఉన్నారు, లేబర్ వర్కర్స్ ఉన్నారు. ఈ మొట్టమొదట మేము చేసిందంటే ఆ రాళ్ళని స్టడీ చేయటం, దాంట్లో ఎలాంటి పగుళ్ళు ఉన్నాయి, ఎలాంటి జాయింట్స్ ఉన్నాయి, వాటికి ఎంత లోతుకు వెళ్తాయి, అలాంటి జాయింట్స్ ఎటువైపు ఉన్నాయి, అవి పడిపోయే ప్రమాదం ఉందా, లేకపోతే దానిని ఎలా సపోర్ట్ చేయాలి, ఇలాంటి పరిశోధనలు సుమారుగా 2005 నుంచి 2014 వరకు జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూస్గా. ప్రాజెక్ట్ అయినంత టైం అంతా ఈ ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యమైనది ఏంటంటే మేము ఈ కొండ ఎలా ఉంటుందో ఆ కొండ మీద మనం పునాదులు నిర్మించలేము ఆ ఆర్చ్ బ్రిడ్జ్కి.
అవును అవును.
అందుకని ఆ కొండను తవ్వాలి. సుమారుగా 20 మీటర్ల లోపల వరకు ఈ కొండను తవ్వినప్పుడు మనం పైన ఎలాంటి రాళ్ళు ఉన్నాయి, వాటి ప్రాపర్టీస్ ఏంటి, దాన్ని బట్టి మనం డిజైన్ చేస్తాము. కానీ లోపలికి వెళ్ళే కొద్దీ అది తేడా వచ్చేస్తుంది అనమాట. అక్కడ పైన ఉన్న పరిస్థితులు వేరు, లోపల ఉన్న రాళ్ల తత్వాలు వేరు. అందుకని డిజైన్ని దానికి అనుగుణంగా మార్చాల్సి వచ్చేది.
ఓకే.
మేమేమైతే మొదట దీనికి ఇలాంటి సపోర్ట్ పెడితే ఈ రాకు ఈ స్లోప్ పడకుండా ఉంటుందని అనుకుంటామో అది అక్కడికి వెళ్ళేసరికి పూర్తిగా మారిపోయేది. అలాంటిది ముఖ్యమైన ఛాలెంజ్ అనమాట. అలాంటి పరిశోధనలు మొదటి నుంచి చివరి వరకు జరుగుతూనే ఉన్నాయి.
సో మీరు ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో ఒక మారుమూల గ్రామం నుంచి ప్రపంచంలో ఎత్తైన వంతెన కట్టే స్థాయికి ఎదిగిన ఈ జర్నీలో మీకు ఎదురైన సవాళ్ళు ఏంటి?
చాలా సవాళ్ళు ఎదురయ్యాయండి. ఎందుకంటే ఆడపిల్ల, మా ఇంట్లో నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక అన్నయ్య, ఇద్దరు అక్కలు, ఒక అన్నయ్య, నేనే లాస్ట్. ఈ పెద్ద కుటుంబము, కానీ అంత ఆర్థిక పరిస్థితులు, పిల్లల్ని అందరినీ మంచి చదువులు, పైగా ఇంజనీరింగ్ లాంటి చదువులు చదివించే స్తోమత అయితే మా తల్లిదండ్రులకి లేదు.
Okay.
అమ్మ నాన్న చదువుకోలేదు, వ్యవసాయం చేసేవాళ్ళు. అలాంటప్పుడు ప్రతిదీ సమస్యగానే ఉండేది. ఊర్లో ముఖ్యంగా పల్లెటూరు, అమ్మాయి ఎక్కువ చదివితే అమ్మాయికి అంత చదివిన అబ్బాయిని తీసుకురావాలి అనేది మా నాన్నని చాలామంది నిరుత్సాహపరిచారు.
Yes yes
ముఖ్యంగా 10వ తరగతి అయిపోగానే పెళ్లి చేయాలని మా అమ్మమ్మ సంకల్పించి, నువ్వు స్కూల్కి ఫస్ట్ వస్తే తప్ప నిన్ను చదువుకోలేవు అని చెప్పినప్పుడు చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్, ఇష్టంతోనే నేను చదువుకున్నాను.
yes.
అలాంటి సమస్యలు ప్రతి 10th తర్వాత, ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ తీసుకోవాలా, మెడిసిన్ తీసుకో, ఇలాంటివి అవన్నీ కుటుంబ ఆర్థిక పరిస్థితులు అనేవి ముఖ్యంగా నిర్ణయిస్తాయి.
అవును అవును.
చాలా చాలా సవాళ్ళు ఎదుర్కొన్నాను ఇంత దూరం రావటానికి. ఆ తర్వాత నేను చదువు అయిపోయి ఐఐఎస్సి బెంగళూరులో చేరిన తర్వాత అక్కడున్న వాతావరణం, అది ఒక పెద్ద సైన్స్ ఇన్స్టిట్యూట్, ఆ చుట్టుపక్కల ప్రొఫెసర్లు కానీ, ఆ వాతావరణం కానీ, ఆ క్యాంపస్ కానీ, అక్కడ పెద్ద సివి రామన్ లాంటి వాళ్ళు పనిచేసిన ఇన్స్టిట్యూట్ అది.
ఓకే.
అదే ఒక పెద్ద ఇన్స్పిరేషన్. నేను కూడా ఏదైనా చెయ్యాలి, నేను కూడా ప్రపంచంలో ఒక నా పేరు మీద మనుషులందరూ గుర్తుపెట్టుకునేలాగా ఏదైనా చెయ్యాలి అనే తపన మాత్రం అక్కడి నుంచే మొదలైంది.
అవును. ఓకే. సో సివిల్ ఇంజనీర్ అంటేనే ఆ సైట్లో ఉండాలి ప్రత్యేకంగా. సో ఈ చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టిన సమయంలో భర్త పిల్లల నుంచి ఎటువంటి సహకారం ఉండేది?
వాళ్ళ సహకారం లేకుండా నేను ఏం చేయలేను.
Yes, exactly exactly.
నా భర్త కూడా PhD చేశారు ఐఐటి మద్రాసులో.
Okay okay.
ఆయనకి తెలుసు ఈ దీని value, science value, engineering value తెలుసు. అందుకని ఏ క్షణం ప్రతి క్షణం ప్రోత్సహించారు. ఇలా వెళ్ళాలి అన్నప్పుడు ఏ ఒక్కసారి కూడా ఇలా వెళ్తే ఎలాగా, పిల్లలు ఎలాగా, కుటుంబం ఎలాగా అనే మాట అసలు తన నోటి నుంచి రాలేదు. తన సహకారం లేకుండా నేను ఏం చేయలేకపోయేదాన్ని. పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు, వాళ్ళకి తెలుసు మా అమ్మ ఏదో చాలా గొప్ప పని చేస్తుంది, మనం సహకరించాలి అని.
Yes,
చిన్న వయసు నుంచే వాళ్ళు చాలా నాకు తోడ్పాటుగా ఉన్నారు.
సపోర్టివ్గా. సో ఇవాళ రోజు వాళ్ళు అమ్మని చూసి చాలా చాలా ఎక్కువ గర్వపడతారు అనమాట. మూవీస్లో వింటూ ఉంటాం, సో డాక్టర్ అవ్వాల్సింది యాక్టర్ అయ్యానని, మీరు కూడా వైద్యులు అవ్వాల్సింది ఇంజనీర్ అయ్యారని తెలిసింది. యాక్చువల్గా ఒక 10th class విద్యార్థికి అయితే ఎంబీబీఎస్ లేకపోతే బీటెక్ అనేది చాలా కొంచెం కన్ఫ్యూజన్. మీరు ఎలా వచ్చారు ఇంజనీరింగ్ వైపు?
నేను చిన్నప్పటి నుంచి డాక్టర్ అవుదాం అనుకున్నాను. ఎవరు అడిగినా నువ్వేమవుతావు పెద్దయ్యాకంటే డాక్టర్ అని చెప్పేదాన్ని.
ఓకే.
కానీ ఇంటర్ అయిపోయిన తర్వాత, 10th తర్వాత నేను బైపీసీనా ఎంపీసీనా అని అనుకుంటున్న టైంలో ఇంట్లో ఆర్థిక పరిస్థితుల వల్ల మా పేరెంట్స్ ఇంజనీరింగ్ అయితే తొందరగా ఉద్యోగం వస్తుంది, తొందరగా సెటిల్ అవుతారు, డాక్టర్లు అయితే మనం హాస్పిటల్ పెట్టాలన్నా మనకి డబ్బులు కావాలి, అది చాలా కష్టం అని చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన దానివల్ల కొంచెం వాళ్ళకే వాళ్ళు అనుకున్న దానివల్ల నువ్వు తొందరగా ఇంజనీర్ అయ్యి ఏదన్నా జాబ్ చేస్తే కుటుంబానికి సహాయం చేసినట్లు ఉంటుందని వాళ్ళు అలా అనుకున్నారు.
ఎస్.
ఇంకా మా అక్క కూడా చదువుకుంది, నాకంటే ముందు ఎంకామ్ చదివింది. తను ముఖ్యంగా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి అందరూ బాగా టాపర్స్ అందరూ ఇంజనీరింగే తీసుకుంటున్నారు అని దానివల్ల నేను ఇంజనీరింగ్ వైపు మళ్ళటం జరిగింది.
ఓకే. అయితే సివిల్ ఇంజనీర్ అంటే యాక్చువల్గా అమ్మాయిలు ఎక్కువ మంది రారు, వాళ్ళు చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. సో అందులోనూ రాక్స్తో, రాక్ కల్చర్తో మీరు దాంతోనే జర్నీ చేయాలి. సో మిమ్మల్ని ఇటువైపు టర్న్ చేసిన, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన అంశాలు ఏంటి? అండ్ అలాగే మీరు ఫస్ట్ టైం నేను ఇట్లా సివిల్ ఇంజనీర్ అవుతాను అనుకున్నప్పుడు పేరెంట్స్ స్పందన ఎట్లా ఉంది?
సివిల్ ఇంజనీరింగ్ నాకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్లో కూడా సీట్ వచ్చింది.
ఓకే.
కానీ అప్పట్లో చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఎలక్ట్రానిక్స్ లేకపోతే సివిల్ అని ఇంట్లో దాని తర్వాత ఇదే అన్నట్లుగా ఉంది. అప్పుడు కంప్యూటర్ సైన్స్ లేదు, ఎలక్ట్రానిక్స్లో నాకు సీట్ రాలేదు, సివిల్ ఇంజనీరింగ్లో వచ్చింది.
ఓకే.
పెద్ద దాని గురించి నాకేమి పెద్ద అవగాహన లేదు చేరినప్పుడు. కానీ సివిల్ ఇంజనీరింగ్ జేఎన్టీయూ కాకినాడలో చదివిన తర్వాత టీచర్లు చాలా ఇన్స్పైర్ చేశారు. ప్రొఫెసర్ శ్రీరామారావు గారని మా సూపర్వైజర్ ఉండేవాళ్ళు.
ఓకే.
ఆయన మొట్టమొదటిసారిగా జియోటెక్నికల్ ఇంజనీరింగ్ అనే దాని మీద నాకు ఆసక్తి కలగటానికి ముఖ్య పాత్ర వహించారు. అద్భుతంగా ఆయన ఇందులో ఉన్న అంశాల గురించి, ఆయన టీచింగ్, ఆయన మాకు చెప్పే ఎక్స్ట్రా కరిక్యులర్ థింగ్స్, ఈ ఎంతో ఉత్సాహంగా మేము ఇది చాలా మంచి ఫీల్డ్, దీనిలోకి వెళ్ళాలి అనే సంకల్పం అయితే అక్కడే కాకినాడలో నాకు కలిగింది కాలేజ్లో.
ఫస్ట్ మీకు ఆ చీనాబ్ది ప్రాజెక్ట్ వచ్చినప్పుడు అసలు మీ ఫీలింగ్ ఏంటంటే, ఫస్ట్ మీరే జియోటెక్నికల్ అక్కడ కన్సల్టెంట్గా ఉన్నారు. సో అది వచ్చి రాగానే మీ మనసులో వచ్చిన ఫస్ట్ ఆలోచన ఏంటి? అవకాశం వచ్చినప్పుడు మీరు ఫస్ట్ ఫీల్ అయింది ఏంటి?
మా డిపార్ట్మెంట్లో నాతో పాటే ప్రొఫెసర్ సీతారాం అని ఆయన కూడా రాక్ ఇంజనీరింగ్లో వర్క్ చేశారు. ఆయన ఇప్పుడు ఏఐసిటి చైర్మన్గా ఉన్నారు.
ఓకే.
ఈ ప్రాజెక్ట్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి వచ్చినప్పుడు మేమిద్దరం ఆ ప్రాజెక్ట్లో పాల్గొన్నాము. మేమిద్దరం కన్సల్టెంట్స్గా ఉన్నాం. తర్వాత ఆయన ఐఏఎస్సి వదిలి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే ప్రాజెక్ట్ చివరి వరకు కంటిన్యూ చేశాను. ఈ అవకాశం వచ్చినప్పుడు చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో జరుగుతుంది, దగ్గరలో ఎన్నో ఐఐటీలు ఉన్నాయి, రూర్కీ ఉంది, ఢిల్లీ ఉంది, అవన్నీ దాటుకొని వాళ్ళు సౌత్ ఇండియాలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి వచ్చారంటే మేము రాక్ ఇంజనీరింగ్లో చేసిన పరిశోధనలు వాళ్ళని ఆకట్టుకోవటం, మేము చేయగలము అనే వాళ్ళ ఆత్మవిశ్వాసం, అది చూసి నేను చాలా సంతోషపడ్డాను.
అవును. ఎస్. ఎస్.
ఇంకా ఒక ప్రాజెక్ట్లో మొదలైన తర్వాత ఇంకా వాళ్ళకి మేము దానిలో ఒక భాగం అని, వాళ్ళతో పాటే వాళ్ళకెంత బాధ్యత ఉందో మేము కూడా అంతే బాధ్యతతో ఈ ప్రాజెక్ట్ చివరి వరకు నేనైతే ఇది నా ప్రాజెక్ట్ అనుకునే <laughs> పూర్తి చేశాను.
ఓకే. సో చాలా సెన్సిటివ్ ఏరియా కదా మాధవీలత గారు అక్కడ జమ్మూ శ్రీనగర్. సో ఎప్పుడన్నా టఫ్గా అనిపించిందా మీకు, నేను ఇక్కడ ఉండి చేయటం?
చాలాసార్లు అలా అనిపించింది. ఎందుకంటే కొన్నిసార్లు ఈ టెర్రరిస్టుల అటాక్లు అవి అయినప్పుడు ఆ ప్రాంతం అంతా మొత్తం క్లోజ్ చేసేవాళ్ళు, కర్ఫ్యూ ఉండేది.
అవును అవును
ఆ తర్వాత ఫ్లైట్స్ కూడా చాలా క్యాన్సిల్ చేసేవాళ్ళు.
అవును
ఇంటర్నెట్ అయితే అస్సలు ఉండేది కాదు, మొబైల్కి అసలు సిగ్నల్ ఉండదు. అలాంటి టైంలో కూడా నేను వెళ్ళాల్సి వచ్చేది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్లో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అది దాని గురించి వెయిట్ చేయడానికి కుదరదు, అది పెద్దదైపోయి దానికి ప్రాజెక్టుకే ప్రమాదం జరుగుతుంది.
అవును.
అందుకని చాలా వెంట వెంటనే వెళ్ళాల్సి వచ్చేది. అలాంటప్పుడు ఒకసారి అయితే మొత్తం ఫ్లైట్లో 8 మందే ఉన్నారు, అంత పెద్ద విస్తార ఫ్లైట్లో కోవిడ్ టైంలో.
ఓకే.
అలాంటి టైంలో కూడా అన్ని కష్టం అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చేది. నేనైతే ఎప్పుడు దాని గురించి ఇలా వెళ్ళాల్సి వచ్చింది, అయ్యో మానేస్తే బాగుండని ఎప్పుడు అనుకోలేదు.
అంటే ఎప్పుడన్నా ఇప్పుడు మీరు అన్నారు టెర్రరిస్ట్ ఏరియా ఇవన్నీ, సో ఎప్పుడన్నా వెళ్ళిపోదామా ఎందుకు నేను ఈ ప్రాజెక్ట్ అన్న సిచ్యువేషన్ ఏమైనా ఎదురైందా మీకు?
ఒక్క సెకండ్ కూడా అలాంటి ఆలోచన రాలేదు.
భయపడలేదు, ఆలోచించలేదు?
లేదు, ఎందుకంటే ఇది నేషనల్ ప్రాజెక్టు, 100 సంవత్సరాల కళ భారతదేశానికి.
ఎస్. అవును
అందులో పనిచేయటం అనేది ఒక పెద్ద అవకాశం నాకు దేవుడు ఇచ్చింది.
అవును అవును.
అలాంటి టైంలో నేను అలాంటి కంప్లైంట్ అనేది ఎప్పుడూ చేయలేదు, ఎప్పుడు ఒక్క క్షణం కూడా అనుకోలేదు.
సో ఓపెనింగ్ అప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ వచ్చారు. సో అసలు మీ ఫీల్ ఏంటి ఆ టైంలో? ఆయన కలిసే అవకాశం వచ్చిందా? ఆయన మీతో మాట్లాడారా, ఏమన్నారు?
లేదు, అది చాలా క్లోజ్డ్ సెరిమనీ చేశారు, ఎందుకంటే సెన్సిటివ్ రీజియన్.
ఓకే ఓకే. అవును అవును. ఎస్
అందుకని ఇంజనీర్లు ఎవరిని పిలవలేదు అక్కడికి, అక్కడ ఉన్న వాళ్ళు, సైట్లో ఉన్న వాళ్ళని తప్ప. కానీ నేను కూడా వీడియోలో టీవీలో చూశాను, నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి <laughs> అది చూసినప్పుడు. ముఖ్యంగా ట్రైన్, వందే భారత్ ట్రైన్ ఆర్చ్ మీద వెళ్తున్నప్పుడు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి.
ఎస్.
అరే ఇన్నేళ్ల శ్రమ ఫలించింది అనే ఆత్మసంతృప్తి అయితే తప్పకుండా కలిగింది.
బెస్ట్ ఉమెన్ రీసెర్చర్స్లో మీకు చాలా అవార్డ్స్ వచ్చినాయి. అలాగే టాప్ 75 ఉమెన్ ఇన్ స్టెమ్లో కూడా మీరు ఎంపికయ్యారు. సో మీ ఫీల్ ఏంటి?
ఉమెన్ కాకపోయినా మెన్ అయినా కానీ నేను వచ్చేదాన్ని అని నేను నమ్ముతున్నానండి.
ఉమెన్ అయి ఉండి మీరు అంత ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన సెన్సిటివ్ ఏరియాస్లో మీరు వర్క్ చేశారనంటే మీరు ఉమెన్ అవ్వాలి. ఉమెన్ అయితేనే మా అందరికి ఇన్స్పిరేషన్.
Thank you. చాలా అవార్డులు వచ్చాయి, ఇంతకు ముందు కూడా వచ్చాయి. చినాబ్ బ్రిడ్జ్ ఇనాగ్రేషన్ అయిన తర్వాత ఇంకా చాలా వచ్చాయి. ఈ మధ్య విశ్వకర్మ అవార్డు వచ్చింది, ఆ తర్వాత కర్ణాటకలో కర్ణాటక అచీవర్ అవార్డు వచ్చింది. ఇలా ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీక్ నాకు ఆనరరీ డిఎస్సి డిగ్రీ కూడా వస్తుంది గ్వాలియర్లో యూనివర్సిటీ వాళ్ళ నుంచి. చాలా రికగ్నిషన్ అవార్డులు వచ్చాయి.
యాక్చువల్గా మహిళలకి స్టెమ్ రంగాల్లో అవకాశాలు అంటే చాలా తక్కువ. అంటే అందరికీ ఒక చిన్న చూపు ఉంటుంది, మహిళలు కదా వాళ్ళకి అవకాశాలు రావు తక్కువ అని. సో మహిళలకి మీరు ఏం చెప్తారు? వాళ్ళంతటికి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వచ్చి వాళ్ళని వాళ్ళు ఎలా తీర్చిదిద్దుకోవాలి ఇలాంటి స్టెమ్ రంగాల్లో రాణించాలంటే?
నా లైఫ్ స్టోరీ చదవమని చెప్తానండి. ఎందుకంటే నేను చాలా అట్టడుగు కండిషన్స్ నుంచి వచ్చాను. పేరెంట్స్ చదువుకోలేదు, వెనక ఏమీ సపోర్ట్ లేదు, ఎవరూ తెలియదు పొలిటికల్గా. మొత్తం నేను చదువుకునే ప్రతి స్థాయి నుంచి ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి నా స్వయం కృషితోనే వచ్చాను. కాకపోతే ఒక్కటైతే నేను చెప్పేది ఏంటంటే భయపడద్దు దేనికి.
Yes.
నేను PhD అయిపోయిన తర్వాత నాకు ఫస్ట్ జాబ్ గౌహతిలో వచ్చింది, నార్త్ East completely.
Okay.
మా అమ్మాయి అప్పుడు 1.5 సంవత్సరం పాప, దాన్ని తీసుకొని నేను అంత దూరం వెళ్ళాలి భర్తను వదిలేసి బెంగళూరు నుంచి.
Yes.
చాలామంది ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ వద్దు వెళ్ళొద్దు, ఇక్కడ కూడా వస్తుంది జాబ్ అన్నారు. కానీ నేనైతే దానికి వెనక్కి తగ్గలేదు.
No.
నేను ఇప్పుడేమనుకుంటున్నానంటే ఆ రోజు నేను ఆ గౌహతి ధైర్యం చేసి వెళ్ళినందుకు నాకు IIScలో జాబ్ వచ్చింది అండ్ నా జీవితం ఇలా ఒక మలుపు తిరిగింది. అలా భయపడకుండా ఈవెన్ జమ్మూలో నాకు ఈ ప్రాజెక్ట్లో అవకాశం వచ్చినప్పుడు అరే ఆ జమ్మూ కాశ్మీర్ వెళ్ళి చెయ్యాలా, ఇక్కడ మనకి ఎన్ని ప్రాజెక్టులు లేవు, సివిల్ ఇంజనీరింగ్ అన్ని చోట్ల ఉంది కదా అని చాలామంది చెప్పారు. కానీ నేను తగ్గలేదు, ఎందుకంటే ఇది చాలా పెద్ద అవకాశం అని నాకు తెలుసు. అలాంటి టైంలో నేను ఇచ్చే సందేశం ఏంటంటే, మీకు అవకాశం వచ్చినప్పుడు అరే నాకు ఇది కన్వీనియంటా, నేను ఇది చేయగలనా అనుకోకుండా మీరేమనుకోవాలంటే దీనివల్ల నేను నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళగలను అని భయపడకుండా ఒక నిర్ణయం, కన్వీనియన్స్ కోసం కాకుండా మీ టాలెంట్ని బట్టి నేను చేయగలనా లేదా అని ఆలోచించి ముందుకెళ్ళాలి అనేది నా సందేశం.
సో ఎప్పుడైనా ఫ్యామిలీని మిస్ అవుతున్నాను, లేదంటే నేను యాజ్ ఎ లేడీగా ఇండియన్ కల్చర్లో ఒక విమెన్కి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఫ్యామిలీని ఈక్వల్గా చూసుకోవాలి, మన ప్రొఫెషన్ని కూడా ఈక్వల్గా దాన్ని మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అనిపించిందా మీకు నేను ఫ్యామిలీకి ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నానేమో?
అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ నేను ఇంట్లో ఉన్నంత టైంలో 50% అందరు ఇస్తే 100% నేను ఇస్తానని నేను అనుకుంటాను. వాళ్ళు ఏది మిస్ అవ్వకుండా వాళ్ళకి ఏం కావాలి అనేది ఏ ఏ క్షణంలో మా అమ్మ ఇంట్లో ఉన్నట్లయితే ఇది చేసేది, లేకపోతే అలాంటి లోటు రాకుండానే చూసుకున్నానని నేను గట్టిగా నమ్ముతున్నాను.
Yes. Okay.
వాళ్ళ చదువులో కానీ వాళ్ళ జీవితంలో ప్రతి ప్రతి స్టేజ్లో ఆ అమ్మని మిస్ అయ్యే ఛాన్స్ అయితే నేను ఇవ్వలేదు.
Okay. ఓకే. నిజంగా మీ జర్నీ నేషనల్ ప్రాజెక్ట్లో మీరు భాగమయ్యి చాలా ఇన్స్పిరేషనల్గా ఉంది. మీరు యాజ్ ఏ ఉమెన్గా ఫస్ట్ నుంచి ఎక్కడ తగ్గలేదు. నేను ఉమెన్ అంత చేయలేనేమో, ప్రపంచంలో అంత ఎత్తైన ఆ రైల్వే వంతెన ఎక్కడ మీరు అసలు అవకాశం రావడంతో నన్ను యాక్సెప్ట్ చేసేశారు. That 17 years మీరు దాని మీదే శ్రమించారు. ఒక 100 ఏళ్ల కలని నిజం చేయటంలో మీది ఒక ప్రత్యేక పాత్ర ఉంది. ఇవాళ రోజు అసలు మీరు ఇక్కడ కూర్చొని మాకు చెప్తుంటే చాలా ఇన్స్పిరేషనల్గా ఉంది. సో చూసే వాళ్ళకు కూడా మీరు చెప్పిన సలహా భయపడకుండా చేయాలనేది. సో ఫస్ట్ థింగ్ మీకు hearty congratulations.
Thank you.
Thank you so much.
Thank you Swapna.